తెలంగాణలో ఉన్నటువంటి ఆ hebron church భక్తులకు అందరికీ కూడా ఈ విషయాన్ని బహిర్గతం చేస్తా అని చెప్పేసి నా వ్యక్తిగత బాధ్యతగా నేను మాటిస్తూ ఉన్నాను. కానీ అంతిమంగా ఒక ఎమ్మెల్సీ రాజేశ్వరి ఒక బాధ్యతగా వ్యవహరించాలి. దీని వెనుక మాకు ముఖ్యమంత్రి అండ ఉన్నదని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా చెప్తున్నట్టయితే కనిపిస్తూ ఉన్నది. తప్పకుండా ఈ Hebron ఇష్యూ ఏదైతే నడుస్తూ ఉందో, ఏది society అని ట్రస్ట్ అని, దాంట్లో భాగంగా మరి దౌర్జన్యాలు ఇట్లాంటి ఇక్కడ అక్కడ జరుగుతున్నటువంటి గలాటాలు, తర్వాత అక్కడ ఆస్తుల కబ్జాలు, రకరకాలైనటువంటి ఇష్యూ ఏదైతే నడుస్తూ ఉన్నదో, మరి ముఖ్యంగా తప్పకుండా నేను ఈ ఇష్యూ మీద ఒక తెలంగాణ పౌరుడుగా, తెలంగాణ పోలీసు ఉద్యమకారుడుగా సమాచార హక్కు చట్టం 2005 ప్రకారం తప్పకుండా 1953 నుండి 1953 నుండి 2025 వరకు అసలు ఆ Hebron ఆస్తులు ఎవరు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు సేకరించాలని చెప్పేసి నేను డిసైడ్ చేసుకోవడం జరిగింది. తొందరలోనే మరి తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘానికి నేను రాష్ట్ర అధ్యక్షుని కూడా, తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి మరి రాష్ట్ర అధ్యక్షుని హోదాలో, తెలంగాణ పోలీసు ఉద్యమకారుని హోదాలో, ప్రస్తుత మరి ఏది ఖమ్మము, ఆదిలాబాదు, కరీంనగర్, ఆదిలాబాదు, నిజామాబాద్, మెదక్ సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి హోదాలో, మరి గతంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్కు నేను ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్ నిలబడ్డ మరి ఆ హోదాలో, మరి ముఖ్యంగా తెలంగాణ పౌరుని హోదాలో తప్పకుండా ఆ సమాచారాన్ని సేకరించి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర డీజీపీకి, ముఖ్యంగా న్యాయస్థానానికి, ఈ తెలంగాణ సమాజానికి వాస్తవ విషయాలు మరి తెలియజెప్పే బాధ్యతగా తప్పకుండా మరి సమాచార హక్కు చట్టం ప్రకారము 1953 నుంచి 2025 వరకు తప్పకుండా సమాచారం సేకరించి మరి ఈ దేశంలో ఉన్న ఆయన ఒక ఎమ్మెల్సీ హోదాలో ఈరోజు ప్రజలకు ఉన్నతంగా సేవ చేసే వ్యక్తి, ఈరోజు వీరాచార్య అనే వ్యక్తి, ఆయన కూడా హుందాతనంగా వ్యవహరించాలి. ఈరోజు మీ ప్రాపర్టీ మీద మీరు ఎంతైనా స్వేచ్ఛ చేసుకోరు, తీన్మార్ మల్లన్న కూడా చెప్తా ఉన్నా. కానీ ఈరోజు ఒక అంటే సామాజిక పరమైనటువంటి ఆస్తులలో ఇది నా ఆస్తి అని అనడం అనేది ఇది నిజంగా ఇది ఒక చట్ట విరుద్ధమైన లేకపోతే రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చర్యగా భావించాల్సి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా న్యాయస్థానం నాకు ఇచ్చింది అని చెప్పేసి ఏదైతే చెప్తా ఉన్నారో, న్యాయస్థానానికి తప్పు మరి పత్రాలు సమర్పిస్తే తప్పు జడ్జిమెంట్లు వస్తాయి, మరి సరైనటువంటి ఆధారాలు ఇస్తే సరైన జడ్జిమెంట్లు వస్తాయి. అంటే ఒక రకంగా న్యాయస్థానాల కనులు కప్పి కూడా అంటే ఉన్నత న్యాయస్థానాలు కూడా కన్నులు కప్పి ఉన్నత న్యాయస్థానానికి తప్పుడు పత్రాలు సమర్పించి ఆ ఉన్నత న్యాయస్థానంలో తప్పుడు జడ్జిమెంట్ తీసుకొచ్చి ఈరోజు ఇదంతా నాదే అని చెప్పేసి చూపించడం అనేది, అంటే 53 నుంచి ఏం జరుగుతుందో అక్కడ భక్తులు తెలియదా? ఆ 53 నుంచి ఆ ప్రాపర్టీ ఎవరు అక్కడ చర్చకు వచ్చే వాళ్ళు తెలియదా? 53 నుంచి అది ఎవరి కష్టార్జితం వల్ల, ఎవరు కన్నీల వల్ల, ఎవరు యొక్క మరి శ్రమ మరి ఫలితంగా, ఎవరు చందాల వల్ల, ఎంతమంది త్యాగం చేస్తే ఈ ప్రాపర్టీస్ అన్ని వచ్చినాయో సమాజానికి తెలియదా? కాబట్టి కొన్ని వేల లక్షల కోట్ల మంది రూపాయి రూపాయి కూడగట్టుకొని ఈరోజు చందగా ఇస్తే, అంటే హిందూ గుడి కావచ్చు, ముస్లిం గుడి కావచ్చు, క్రిస్టియన్ గుడి, చర్చి కావచ్చు, ఇవన్నీ కూడా ఎంతోమంది కన్నీళ్ళు, ఎంతోమంది కష్టాలు, ఎంతోమంది త్యాగాలు ఉంటాయి. మరి ఇంత గొప్ప త్యాగాలు చేసినటువంటి భక్తుల త్యాగ ఫలితము, భక్తుల యొక్క కష్టార్జితము, భక్తుల యొక్క వాళ్ళ కన్నీళ్ళు, ఇవన్నీ ఈరోజు వాళ్ళ ఉద్యోగంలోకి వెళ్ళి, వాళ్ళ కష్టంలోకి వెళ్ళి, వాళ్ళ పనిలోకి వెళ్ళి తీసి ఈరోజు ఇస్తే ఈరోజు అక్కడ చర్చి కానీ, గోడలు కానీ, అక్కడ టీలు కానీ, ఆ ప్లేస్ కానీ వచ్చి ఉంటుంది. నేను అది చూడలేదు. కానీ ఒకటి మాత్రం, ఈరోజు చర్చ్ నాది, మందిరం నాది, మస్జిద్ నాది అనడం అంటే అది మూర్ఖత్వమే అవుతుంది, అంతిమంగా మూర్ఖత్వమే అవుతుంది. కాబట్టి నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరన్నా చర్చిలలో రాజకీయపరమైన గూండాగిరి చేస్తే, దాదాగిరి చేస్తే, అంటే రాజకీయపరమైన అండ తీసుకొని మరి ఈరోజు అక్కడ భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమాలు చేస్తే, ఈరోజు డబ్బుతోటి డబ్బు వెదజల్లి ఇది న్యాయస్థానాలను కన్ను కప్పో లేకపోతే వ్యవస్థ లేక వ్యవస్థలకు కొనుక్కొని ఇట్లాంటి మరి కార్యక్రమాలు చేస్తే ఇవి ఎక్కువ రోజులు నిలువవు, ఇవి ఎక్కువ రోజులు నిలువవు. అంతిమంగా ఓటమి తప్ప విజయం సాధించవు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, తప్పకుండా సమాచార హక్కు చట్టం ప్రకారము ఈరోజు 1953 నుంచి 2025 వరకు అది ఎవరి నుంచి ఎవరికి, ఎవరి నుంచి ఎవరికి అది ట్రాన్స్ఫర్ కాబడ్డదో జగా విషయం కానీ అన్ని విషయాలలో కూడా తప్పకుండా అవన్నీ కూడా వెలికి తీసే బాధ్యత ఒక తెలంగాణ పౌరుడిగా నేను తీసుకుంటా. ముఖ్యంగా నేను తీసుకున్నట్టే మీరు అందరు బాధ్యతలు తీసుకోరు. వీలైతే మరి నాకు మరి ఎవరన్నా ఈ సమాచారం ఇచ్చినా కానీ, ఆ పత్రాలు ఉంటే నాకు మీడియాలో పెట్టినా కానీ తప్పకుండా దాని మీద కూడా నేను ఒక కన్సల్ట్ మరి ఆ లాయర్లతో కానీ ఇంకా మంచి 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 ఎక్స్పర్ట్లతో కానీ దాని మీద మరి తప్పకుండా నేను ఒక దాని మీద ఒక అవగాహన తెచ్చుకుంటా. కాబట్టి మరి ముఖ్యంగా ఈరోజు కొందరు వ్యక్తులు ఎంతోమంది కన్ను కప్పి ఎంతోమంది భయభ్రాంతులకు గురి చేసి ఈ ప్రాపర్టీ అంతా నాదే అని చెప్పేసి చెప్పడం అనంటే ఈరోజు ఉన్న వాళ్ళందరూ కూడా అసమర్థులని కాదు, వాళ్ళకి చేత కాదని కాదు. కానీ ఈరోజు మరి ముఖ్యంగా ఈరోజు అక్కడ వీరచారి అంతే, పేదవాడంతే, అక్కడ ఏది ఎక్స్ఎమ్మెల్సీ అంతే, తర్వాత ఇంకొక పేదవాడు అంతే, తర్వాత తీన్మార్ మల్లన్న అంతే, సహజమైన సామాన్యమైనటువంటి పౌరుడు అంతే. కానీ ఎంతవరకు ఈ ముగ్గురికి ఆ చర్చితో సంబంధం ఉన్నాయనేది భగవంతుడు తెలవాలి, వాళ్ళ అంతరాత్మకు తెలవాలి, అక్కడ ఉన్నటువంటి ఆ చర్చి భక్తులకు తెలవాలి. అది నాకు సంబంధించిన విషయం కాదు. కానీ మరి ముఖ్యంగా ఎవరైనా రాజకీయపరమైన ఒత్తిళ్లకు గురి చేసి, లేకపోతే నాయకుల పేరు చెప్పి, ముఖ్యమంత్రి పేరు చెప్పి ఈరోజు ఎవరైనా అక్కడ భయభ్రాంతులకు గురి చేసి కబ్జా పెట్టి లేకపోతే అది అక్యుపై చేసే ప్రయత్నం చేస్తే తప్పకుండా న్యాయపరమైన, చట్టపరమైన, రాజ్యాంగపరంగా దాని విషయంలో జోక్యం చేసుకుంటాము. మరి అన్యాయం జరిగినటువంటి భక్తులకు న్యాయం జరిగే విధంగా తప్పకుండా మా పోరాటం ఉంటుంది. కాబట్టి మేము పొలిటీషియనే కదా, మీరు ఒక పొలిటీషియన్ అండబెట్టుకుని అట్లా చేస్తే మాకు పొలిటీషియన్ తెలియదా? నేరుగా మీ ముఖ్యమంత్రి తెలుసు, మీ ముఖ్యమంత్రి ఇంతకుముందు అయిన ముఖ్యమంత్రి కూడా మాకు తెలుసు. కానీ ఒక్కటి మాత్రం చెప్తా ఉన్న, రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈరోజు మీరు ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రంలో మరి మీ ప్రభుత్వ మంత్రుల పేరు చెప్పి, మీ ప్రభుత్వ ఎమ్మెల్యేల పేరు చెప్పి, మీ ప్రభుత్వ పోలీస్ అధికారుల పేరు చెప్పి ఈ వ్యవహారం నడుస్తుందనే విషయాన్ని ఒక స్పష్టంగా మీడియాలో కనిపిస్తూ ఉన్నది. కాబట్టి వెంటనే దీనిపైన మరి విచారణ కమిటీ వేసి దీని పూర్వపరాలు ఏమున్నాయో కనుక్కొని వెంటనే మరి ఎవరైతే అక్కడ తప్పు చేస్తూ ఉన్నారో ఆ తప్పు చేసిన వాళ్ళ మీద చట్టపరమైన యాక్షన్ తీసుకొని అక్కడ ఉన్నటువంటి భక్తులకు కానీ, అక్కడ ఉన్నటువంటి పాస్టర్లకు కానీ, అక్కడ ఉన్నటువంటి మహిళలకు కానీ, అక్కడ ఉన్నటువంటి అమాయక ప్రజలకు కానీ ఈరోజు రక్షణ కల్పించవలసిన బాధ్యత ఈరోజు పోలీసు వారిపైన ఉన్నది, ప్రభుత్వం వారి ఉన్నది. మరి ముఖ్యంగా అక్కడ పేద భక్తులపైన కానీ, పేద ప్రజలపైన కానీ, అక్కడ మహిళలపైన కానీ మరి అక్కడ ఏదైనా నష్టం జరిగితే పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకోవాలి. మరి ముఖ్యంగా అక్కడ సహకరిస్తున్న వీళ్ళకి ఎవరికైతే తప్పు చేసే వాళ్ళకి సహకరిస్తున్న మంత్రులు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బాధ్యత తీసుకోవాలి. అక్కడ పోలీసు వారు కూడా బాధ్యత తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ముఖ్యంగా మరి సామరస్యపూర్వకంగా అవన్నీ సమస్యపోయే విధంగా, పరిష్కారం అయ్యే విధంగా చర్య తీసుకుంటారని ఆశిస్తూ ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో పాటు మరి నాకు తెలిసిన కొంతమంది మంత్రుల దృష్టి కూడా తీసుకుపోయే ప్రయత్నం చేస్తా. తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో జోక్యం చేసుకొని, మరి కన్సల్ట్ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జోక్యం చేసుకొని ఈరోజు దీన్ని పరిష్కారం చేస్తారని ఆశిస్తా ఉన్నాం. ఒకవేళ పరిష్కారం చేస్తారని ఆశిస్తున్నాం. ఒకవేళ పరిష్కారం చేయకపోతే నాడు ఎన్టీ రామారావు ప్రభుత్వం కూలిపోయింది. పరిష్కారం చేయకపోతే ఎవరైతే ఈ చర్చెస్లో జోలికి పోతాయో ప్రభుత్వాలు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, భవిష్యత్తులో ఎమ్మెల్యేలు ఓడిపోతారు, ఆ మంత్రులు ఓడిపోతారు, ముఖ్యమంత్రి ఓడిపోతారు, చివరిదిగా గవర్నమెంట్ పడిపోతుంది. ఈ విషయం స్పష్టంగా నేను గవర్నమెంట్కి తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా వెంటనే రేవంత్ రెడ్డి గారు, ఈరోజు మీడియాలో వస్తున్నది ఇష్యూ, తర్వాత పేపర్లలో వస్తున్నది ఇష్యూ, ఎందుకు పట్టించుకోవడం లేదు, దీని వెనుక మాకు ముఖ్యమంత్రి అండ ఉన్నదని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా చెప్తున్నట్టయితే కనిపిస్తూ ఉన్నది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆర్టీసీ క్రాస్ రోడ్కు సంబంధించిన hebron churchలో మరి జరుగుతున్నటువంటి ఈ యొక్క సిచ్యువేషన్ తప్పకుండా మీరు జోక్యం చేసుకోవాలి. అక్కడ న్యాయం జరిగే విధంగా చర్య తీసుకోవాలి, దోషులపైన చర్య తీసుకోవాలి. మరి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఆ భక్తులకు కానీ, అక్కడ ఉన్నటువంటి పాస్టర్లకు కానీ, అక్కడ ఉన్నటువంటి మహిళలకు కానీ తప్పకుండా పోలీసు ద్వారా రక్షణ కల్పించాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ, వాళ్లకు న్యాయం జరిగిన పక్షంలో, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు రక్షణ కల్పించిన పక్షంలో అక్కడ ఏది జరిగినా ప్రభుత్వం బాధ్యత, పోలీసు బాధ్యత, రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యత. Thank you.